అందరికీ నమస్కారం. నారా లోకేష్ Yuvagalam పాదయాత్ర ముగించుకొని విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి గ్రామంలో భూమాత లేఅవుట్లో ముగింపు సభ ఏర్పాటు చేయడమై నేటికి ఒక సంవత్సర కాలమైంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నెల్లిమర్ల నియోజకవర్గం ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సంతోషంగా యువగళం ముగింపు సభ మొదటి వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లోకేష్ అన్న పాదయాత్ర ప్రారంభించిన నాటి నుండి కూడా అప్పటి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా ఆటంకాలు ఏర్పరుస్తూ ఎక్కడా కూడా ఒక మీటింగు పెట్టుకోనీయకుండా, ఒక రోడ్ షో చేయనీయకుండా, మరి ఎక్కడైనా మైక్ పట్టుకొని మాట్లాడితే మైక్ లాక్కొని, ఒక స్టూల్ మీద నిలబడి మాట్లాడితే స్టూల్ తీసేసి, వెహికల్ మీద నిలబడి మాట్లాడితే వెహికల్ ఆపించి, రకరకాల అడ్డంకులు ఆటంకాలు ఎన్నో కల్పిస్తూనే వచ్చారు. అప్పటి ప్రభుత్వం అయితేనేమి, అప్పుడు పోలీసులు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి అయితేనేమి. ఈ సంఖ్యలను కాలకేసుల బంధాలన్నీ తెచ్చుకొని ఏ రోజైతే పాదయాత్ర స్టార్ట్ చేశాడో ఆ రోజు నుండి కూడా అలుపెరగకుండా 3128 కిలోమీటర్లు పాదయాత్ర చేసి విశాఖపట్నంతో పూర్తి చేసుకుని 2023 డిసెంబర్ నెల 20వ తారీఖున మన విజయనగరం జిల్లాలో ఇదే ప్లేసులో అంగరంగ వైభవంగా అతిరథ మహారథులు అందరూ వచ్చి ఇక్కడ గొప్ప గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడమైంది. 1982లో స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైనటువంటి అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలు కలిసి ఎంత పెద్ద సభ జరిపించారో, మళ్ళీ ఈనాడు లోకేష్ అన్న పాదయాత్ర ముగింపు సభకు తండోపతండాలుగా 82ని గుర్తు చేసేటట్లు ఇక్కడ బహిరంగ సభ జరిగింది. మరి ఇక్కడే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకే స్టేజ్ మీద కలవడం కూడా మొట్టమొదటిసారి. మరి వారి వారి సందేశాలు ఇచ్చి ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అందరినీ ఉత్తేజపరిచి వారి తాలూకా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వమే వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది, మీరందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి అందరిలో నూతన ఉత్సాహాన్ని నింపిన రోజు ఆ రోజే. కాబట్టి ఆ రోజు నుండి తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాక్షస పాలన నుండి విముక్తి చెందిందని ప్రజలందరూ భావించి ఉత్సాహంతో ఉరకలు వేస్తూ ఆ డిసెంబర్ 20వ తారీఖు నుండి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పనిచేసి ఈరోజు ఘన విజయాన్ని సాధించడానికి నాంది పలికింది ఈ ప్రదేశమే. ఆ రోజే Yuvagalam navasakam అప్పటి నుంచే ప్రారంభమైంది, విజయాన్ని సాధించాం. కాబట్టి ఆ ప్రదేశంలో ఆ రోజును గుర్తుంచుకొని అందరం గుర్తు చేసుకుని అంగరంగ వైభవంగా చేయాలని భావించాం. కానీ వర్షాభావం వల్ల ఎక్కడైతే స్టేజ్ కట్టి ఎక్కడైతే మహానుభావులందరూ కూడా ప్రసంగించారో అదే ప్రదేశంలో అట్టాసంగా ఈ వార్షికోత్సవం జరుపుకోవాలని భావించిన తరుణంలో వర్షాల కారణంగా బయట చేయలేక ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కాలం అంతా తెలుగుదేశం ప్రభుత్వానికి ఏ విధంగా కలిసి వచ్చిందో అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరిగేలా ఈ కూటమి ప్రభుత్వంలో అంతా కూడా మంచి జరగాలని కోరుకుంటూ మరి మా నారా లోకేష్ అన్న ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలుగుదేశం అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసి, కష్టపడి పాదయాత్ర చేసి అన్ని ఎదుర్కొని అడ్డంకులు తొలగించుకొని చివరిసారిగా మా గ్రామంలో విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లి గ్రామంలో సభ ముగించుకున్నందున గుర్తుంచుకొని ఈరోజు మా నియోజకవర్గం.